వెల్లుల్లి కారం లేదా ఎల్లిపాయ కారం. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు లేదా అప్పటికప్పుడు కారంగా ఏదైనా తినాలనిపిస్తే అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం. ఎగ్ గుడ్ అంటే ఎవరికి నచ్చదు. నార్మల్గా కాకుండా ఈ కారాన్ని గుడ్లు వేసి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి తోడు రెండు ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకుంటే నోటికి రుచి కాదు, ప్రాణం వచ్చినట్టే. సింపుల్ అండ్ టేస్టీ ఒక ఫైవ్ మినిట్స్ ఎగ్ రెసిపీ. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా కావలసినన్ని ఎగ్స్ని ఉడికించుకోవాలి. ఈ గుడ్లు ఫాస్ట్గా ఉడకడానికి కుక్కర్లో వేసి ఉడికించుకోవచ్చు. ఎగ్స్ మునిగేంత వరకు నీళ్లు వేసి ఆ ఎగ్స్ అనేవి విరగకుండా ఉండడానికి తగినంత సాల్ట్ కూడా వేశాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ విధంగా ఉడికించుకున్న గుడ్లను తీసుకెళ్లి చల్లటి నీటిలో ఒక రెండు మూడు నిమిషాలు ఉంచామంటే ఈ విధంగా ఈజీగా పెంకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఉడికించుకున్న గుడ్లన్నిటికీ పెంకు తీసుకోవాలి. పెంకు తీసిన ఈ గుడ్లన్నిటికీ కత్తితో ఘాట్లు పెట్టుకోవాలి. ఇవాళైతే ఒక ఐదు గుడ్లతో రెసిపీ చూసేద్దాం. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి రెండు వెల్లుల్లి గడ్డలు మొత్తం తొక్క తీసేసి వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ధనియాలు, ఇక్కడ ధనియాలు లేకుంటే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా కారం. ఈ రెసిపీ పేరే కారం కాబట్టి నోటికి రుచి కూడా తెలియాలి అంటే ఇక్కడ కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, తినగలిగే అంత. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేశాక వీటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేసి గ్రైండ్ చేశాం కాబట్టి ఇక్కడ వేసిన జీలకర్ర ధనియాలు మరీ మెత్తగా అయితే గ్రైండ్ అవ్వవు, కొంచెం కచ్చా పచ్చాగా అదే బరకగా అయితే గ్రైండ్ అవుతాయి. అలా వద్దనుకుంటే, అలా ఇష్టం లేదనుకుంటే ఫస్ట్ ధనియాలు జీలకర్రని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలినవన్నీ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ మసాలా కొంచెం వేసుకున్న అన్నం మొత్తం కలుస్తుంది, దాన్ని బట్టి కావాల్సినంత మసాలా గ్రైండ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కడాయిలో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందాక ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఇక్కడ వేసే ఎగ్స్ ఐదే వేసుకోవాలని ఏం లేదు, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఆ తర్వాత ఎగ్స్కి సరిపడా కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలి. సాఫ్ట్గా ఉన్న ఈ ఎగ్స్ కొంచెం గట్టిగా తయారయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్. చూడండి, ఈ మాత్రం వేగిన తర్వాత ఆయిల్ అనేది ఏమాత్రము పడకుండా ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఆయిల్ లేకుంటే ఆయిల్ వేసుకోవాలి. నాకైతే అదే ఆయిల్ సరిపోయింది. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి సాల్ట్, ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో కుంచి ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఎర్రగా వేయించుకుంటే రైస్లో తినడానికి కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి.
వేసిన మసాలా కొంచెం ముద్దలాగా అనిపిస్తుంది, ఉండలు లేకుండా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్లో ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో పసుపు వేసుకోవచ్చు, లేదా ఇక్కడైనా పసుపు వేసుకోవచ్చు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఫ్రెష్గా కొంచెం కరివేపాకు రెమ్మలు వేశాక ఇక్కడ వేసిన మసాలా మొత్తం పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఈ మసాలా అంతా బాగా వేగి పచ్చిదనం పోయి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందాక వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. వేసిన ఎగ్స్ని ఎక్కువ కలపకుండా ఈ మసాలా ఎగ్స్కి పట్టేలా ఒక్క నిమిషం అలా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉంటే కొంచెం ఫ్రెష్గా కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, అయిపోయింది గుడ్డు కారం. నోటికి కారం కారంగా మనకు తెలియకుండానే రెండు ముద్దలు ఎక్కువే తినేస్తాం, అంత బాగుంటుంది. నోటికి ఏమీ రుచించినప్పుడు వేడి వేడి అన్నంలోకి కొంచెం కర్రీ వేసుకున్న అన్నం మొత్తం కలుస్తుంది, తృప్తిగా కడుపు నిండా తినేస్తారు. నచ్చితే ఉల్లిపాయతో సర్వ్ చేసుకోవచ్చు. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.